తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు కామాఖ్య అమృత శోధన వ్యవస్థాపకులు, అమ్మవారి ఉపాసకురాలు venushyam అమ్మ ఉన్నారు. వారితో మాట్లాడదాం. అమ్మ నమస్కారం. అమ్మ, ఈ మంగళగౌరి వ్రతం ఆచరించే వాళ్ళు ఖచ్చితంగా ఈ నియమాలంటూ పాటించాలా? అసలు ఏమిటి విధానం ఏంటి?
ఇక్కడ నియమాలు అనేవి లేదు, కానీ వాళ్ళు చెప్పిన ప్రకారం బ్రాహ్మీ ముహూర్తంలో చేయమని చెప్తారు. ఖచ్చితంగా అలా అట్లీస్ట్ ఏంటంటే మిగతా అన్ని రోజులు లేకపోయినా sravana masam ప్రతి మంగళవారం లేవగలిగితే చాలా మంచిది. ఇంకా వాళ్ళు ఏంటంటే తల రుద్దుకునే చేయాలి, ఇలాంటివన్నీ రూల్స్ పెట్టడానికి కూడా కారణం ఏంటి అంటే శుభ్రంగా శుచిగా ఉండాలి అన్న దానికోసం పెట్టినవి. అవన్నీ మన వీలుని బట్టి వ్రతం మానకుండా, అంటే ఏంటి అంటే ఈ రూల్స్ అన్ని పాటించడంలో వ్రతాన్ని వదిలేయకూడదు. వ్రతం చేస్తే చాలు మన లోపలున్న ఉత్సాహం అన్నది పెరుగుతుంది.
ఫస్ట్
ఎందుకంటే స్త్రీకి చాలా అవసరం శక్తి. శక్తి ఎందుకు అవసరము అంటే ఆవిడ ఎక్కువ పనులు చేయాల్సి వస్తుంది. ఆ చేయాల్సి వచ్చినప్పుడు ఏంటి అంటే అన్నిటికంటే ఆత్మశక్తి చాలా కావాలి. అంటే చూడండి, నేను చేయలేనేమో అనుకున్నాం అనుకో, వెంటనే ఏమవుతుంది, ఆ నెక్స్ట్ మినిట్ నీరసం వచ్చేస్తుంది.
డీలా పడిపోతాం. అవును, నీరసం వస్తుంది. అవును.
నేను చేయగలను అని అనిపించే శక్తి రావాలి లోపలికి. అదే పార్వతీదేవి ఎప్పుడు మన ముందుకు నడిపిస్తూ ఉంటుంది. దానికి తోడు ఈవిడకు ఉండకూడదు ఏంటి అంటే పక్క వాళ్ళతో పోల్చుకోవడం, అది ఫస్ట్ లోపం. కానీ స్త్రీలకు ఉన్నదే ఎక్కువ పక్క వాళ్ళతో పోల్చుకుంటూ ఉంటారు.
వాళ్ళగా ఉన్నాయి, వీళ్ళకి ఉన్నాయి.
అందుకని ఈవిడ ఏం చెప్తుంది పార్వతి, ఆ లోపం ఎందువల్ల అంటే ఈ అమ్మని పూజించడం వల్ల. ఎందుకు జగత పితరం వందే పార్వతీ పరమేశ్వరం.
పార్వతీ పరమేశ్వర్.
మనకి ఈ భూమి మీద అమ్మ ఒకరైతే పార్వతీదేవి నిజమైన అమ్మ. ఆ నిజమైన అమ్మ ఏంటి అంటే మనలో తప్పులు ఎప్పుడు ఎత్తి చూపదు, మిగతా అందరూ తప్పులే ఎత్తి చూపుతారు. కానీ ఈవిడ మనకి తెలియకుండా మనలో ఉన్న లోపాలను తొలగిస్తుంది. ఆ లోపం ఏమిటి అంటే కంపేర్ చేయొద్దు అని చెప్పామనుకోండి, మనం వింటామా? ఏదో ఒకటి చూసి అనుకుంటూ ఉంటాం.
అది అలా ఉంది, ఇలా ఉంది.
అందుకని ఇక్కడ ఏమవుతుంది అని అంటే ఇంకో ఆవిడకి వాయనం ఇచ్చి పార్వతీదేవికి వాయనం ఇస్తున్నానని చెప్పిస్తాను. ఇంక దేవుణ్ణి అనడానికి మనకి శక్తి ఉందా?
ఇంకేం అసలు.
మళ్ళీ అట్ the same time నీవు కూడా పార్వతివే. ఇస్తున్నది ఎవరు అంటే పార్వతి, తీసుకుంటున్నది ఎవరు అంటే పార్వతి.
పార్వతి.
అంటే ప్రతి దాంట్లోనూ ఆ దైవత్వాన్ని చూడడం నేర్పేదే మంగళ గౌరీ వ్రతం అంటే. అందువల్ల ఏంటి అంటే దాన్ని తెలుసుకోవడానికి ట్రై చేయాలి తప్ప మనం ఇక్కడ ఏంటి అంటే మిగతావన్నీ కూడా అక్కడ చూడండి కాటిక మీరు చూస్తే ఆ కాటిక పోసి పెడతారు.
ఇక్కడ తయారు చేయిస్తారా?
ఎందుకు అంటే ఆ కళ్ళల్లో ఏదైనా చెడు ఉంటే అది పోయి ఈ మూడో కన్ను తెరుచుకోవడం అన్నదే అక్కడ మనకి నేర్పించాలని అనుకో.
జ్ఞాననేత్రం.
అంటే కాటిక యొక్క అర్థం అదే కదా. అందుకే కాలాంజనం అంటారు. కాలాంజనం, కాటికని కాలాంజనం అనే అంటారు.
అవును.
కాలాంజనం అంటే అర్థం ఏంటి? ఈ రెండు కాలాల్ని వదిలేసి అంజనం.
త్రినేత్రం.
అంజనం అంటే మీకు తెలుసు కదా! అంటే ఎక్కడ ఏదుందో చూడటం. అంటే మనకు కనిపించిన దాన్ని చూడడాన్ని అంజనం అంటారు.
అవును, అంజనం వేసి చూస్తారు. అవును,
ఈ రెండు కళ్ళు మూసుకుంటేనే, ఈ కన్ను తెరుచుకుంటేనే మనకది తెలుస్తుంది.
జ్ఞాననేత్రం.
అందుకని ఆ కాటిక మంత్రంతో మీరు చూస్తే కథ చదువుతూ పట్టిన కాటిక. అందువల్ల ఏంటి అంటే ఆ యొక్క దేవతా శక్తి ఆ కాటికలో ఉండడం వల్ల ఈ రెండు కళ్ళల్లో ఉన్న చెడు బయటకొచ్చేసి ఇక్కడి నుంచి చూడడం అన్నది మనకి అలవాటు చేయడం కోసమే.
ధరిస్తారు కదా. అసలైన అర్థం అది.
అంటే ప్రతి దాంట్లోనూ వాళ్ళు మన పెద్దవాళ్ళు మనకిచ్చిన ఏదైనా సరే ప్రతి దాంట్లోనూ కూడా మనకి ఏంటంటే మనకి చెప్పకుండానే మనలో మార్పు తీసుకొచ్చేవి ఇచ్చారు.
అద్భుతం అమ్మ అసలు. కరెక్ట్. ఇవన్నీ తెలుసుకోలేక మనం పై పై వాటి కోసం ఇది చూస్తాం.
చూస్తున్నాం. రెండోది ఏంటంటే విశ్లేషించకుండా రెండో వాళ్ళు ఉంటారు.
అసలు ఎందుకుంది అని.
వాళ్ళు ఎందుకు ఇది అని అడగకుండా వాళ్ళు ఏం చెప్పారో అది కనుక మనం చేసేస్తే వాళ్ళు అనుకున్న చోటుకి మనం రీచ్ అయిపోతాం.
<laughs>
కానీ మధ్యలో ఈ అనాలిసిస్ అని ఒకటి వచ్చింది, ఆ విశ్లేషణ.
అవును.
ఆ విశ్లేషణ ఎంత వస్తుందో అంత మనం దేవతకి దూరం అయిపోతూ ఉంటాం. అంటే ఆ దైవశక్తికి. ఎందుకు విశ్లేషణ వస్తే దూరం అవుతాము అని అంటే చూడండి, సపోజ్ మీరు ఇప్పుడు యూట్యూబ్ వచ్చింది, లేకపోతే గూగుల్ వచ్చింది, ఇవన్నీ వచ్చాయి. వీటిని చూసినప్పుడు ఇవి చాలా మంచి చేస్తున్నాయి. అంటే ప్రపంచానికి బోల్డన్నిటిని కనెక్ట్ చేస్తున్నాయి ఒక రకంగా ఆలోచించినప్పుడు.
ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటున్నాం.
రెండో రకంగా ఆలోచించినప్పుడు ఏమిటి అంటే మీరు ఇప్పుడు ఒక పుణ్యతీర్థాలకి లేకపోతే గొప్ప గొప్ప స్థలాలకి వెళ్తున్నారు. ఆ స్థలానికి వెళ్ళినప్పుడు దాన్ని అక్కడ నిజంగా ఎంజాయ్ చేయాలనుకున్నారనుకో, మీకు ఫస్ట్ దాని గురించి ఏం చేయకూడదు, ఏమీ తెలియకూడదు. ఏమీ తెలియకపోతే ఆ రెస్పెక్ట్తో వెళ్తారు.
అవును, కుతూహలం ఉంటుంది.
ఏమైనా కుతూహలం ఉంటుంది. అప్పుడు మీరు చూసే విధానంలో చాలా డిఫరెన్స్ ఉంటుంది. అదే మీరు అన్నీ తెలుసుకుని వెళ్ళారనుకోండి, అక్కడికి వెళ్ళేసరికి ఏమనిపిస్తుంది, ఓ సింతేనా అనిపిస్తుంది. ఎందుకంటే భూమి మీద ఉన్నవంతా భూమే ఉంటుంది, ఆ సముద్రంలో ఉన్నదంతా నీరే ఉంటుంది, మొక్కలు ఉంటాయి, ఇవే కదా మనకు కనిపిస్తాయి.
నేను ఇంకేంటో అనుకున్నా. <laughs> అవును, పెద్ద వింతగా ఏమి అనిపించదు,
పెద్దగా అనిపించదు. ఎందుకంటే మీలో ఆ క్యూరియాసిటీ అంటారు. ఇప్పుడు ఏంటంటే ఎందుకు చూస్తున్నారు అంటే దీన్ని క్యూరియాసిటీ.
ముందు ఆల్రెడీ తెలుసుకున్నా.
ఆల్రెడీ మీరు చూసేసిన దాన్ని చూస్తున్నారు. ఆ క్యూరియాసిటీలో ఎంజాయ్మెంట్ ఉండదు.
కరెక్టే.
కానీ ఏంటి అంటే మీరు క్యూరియాసిటీ కాకుండా దాన్ని ఏమంటారు అని అంటే ఆ ప్రతి క్షణం నేర్చుకోవాలి అనే తపన ఉంటుంది. ఆ తపన ఏదైతే ఉందో ఆ తపనలో ఎంజాయ్మెంట్ ఉంటుంది. రెండు ఒకలాగే అనిపిస్తాయి. అంటే క్యూరియాసిటీ ఒకలాగే అనిపిస్తుంది, ఈ తపన కూడా ఒకలాగే అనిపిస్తుంది. అంటే రెండిటికి తేడా ఏమి ఉండదు. కానీ దాన్నే నల్ల గీత అంటారు చూడండి, చిన్న మాయ.
<laughs> చిన్న అవును.
ఇది అది ఒకలాగే ఉంటుంది. ఇందులో అసలు ఎంజాయ్‌మెంట్ ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ నాకంతా తెలుసు కదా!
తెలుసని. అవును.
ఇంకా అక్కడ చూసేదేముంది అని. ఇందులో ఎంజాయ్‌మెంట్ ఉంటుంది. కానీ నిజమైన జ్ఞాని ఏం చేస్తాడంటే ఇది చూడాలి. ఎందుకంటే అక్కడ ఏముందో తెలియాలి కాబట్టి. ఇక్కడ రెండోది ఏం చేయాలి అంటే నా కళ్ళతో ఎలా కనిపిస్తుందో తెలియదు కదా!
ముందు అక్కడికి వెళ్ళి చూసాక ఎలా ఉంటుందా?
ఎందుకంటే ఆ వీడియోలో చెప్పిన వాళ్ళ కళ్ళకి అలా కనిపించింది. నా కళ్ళకి ఎలా కనిపిస్తుందో తెలియాలిగా.
మనం ఎలా
ఎందుకంటే అదో నేచర్, ఇదో నేచర్. ఈ కళ్ళకి ఎలా కనిపిస్తుందో తెలియాలంటే ఇలాగే చూడాలి. అక్కడ అది అర్థం చేసుకున్నామా ప్రతి చిన్నదాన్ని ఎంజాయ్ చేయగలుగుతాం. అది అర్థం చేసుకోలేదా దేన్ని ఎంజాయ్ చేయిస్తారు కదా!
చేయలేము. <chuckles>
వెళ్ళిన ప్రతి చోట తృప్తి ఉండకుండా వచ్చేస్తూ ఉంటాం.
ఇలాంటి సమస్యలన్నీ వస్తూ ఉంటాయి. అయితే గౌరీ వ్రతంలో అమ్మ ఈ పిండి దీపాలు అవి పెట్టి తీసుకోమని చెప్తారు కదా, సేవించమంటారు కదా, ఇది ఖచ్చితంగా చేయాలమ్మా వ్రతం చేసేటప్పుడు?
హ్మ్. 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 చేయాలి. ఎందుకు అంటే ఆ పిండిలో మీరు చూస్తే నెయ్యి కలిపి పిండి చేసి దానిపైన ఆ దీపంతో కాటికే వేస్తారు.
కటికే వేస్తారు.
వేయడం వల్ల అది ఎప్పుడైతే గట్టిగా కాలుతుంది మీరు చూస్తే. ఆ కాలిన దాన్ని తినడం ద్వారా ఏంటి అంటే పొట్టలో శుద్ధవుతుంది. ఇప్పుడు అంటే ఆ చేయడం వల్ల స్త్రీకి గర్భం చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఆ గర్భశుద్ధి ఎప్పుడవుతుందో పిల్లలు పుట్టడానికి అంటే మంచిగా పుట్టడానికి అవకాశం.
ఓ, అసలైన కారణం అదన్నమాట.
అంటే ఇప్పుడు ఈ గర్భసంచి ఎంత స్ట్రాంగ్‌గా ఉంటుందో అంత మంచి అందమైన పిల్లలనుకోండి, మంచి పిల్లలనుకోండి, అంగవైకల్యం లేని పిల్లలనుకోండి వాళ్ళందరూ వస్తారు.
ఆరోగ్యవంతమైన హెల్దీగా
హెల్తీగా వస్తారు. అదే ఇదేంటి అంటే గర్భసంచి వీక్‌గా ఉంటేనే కదా మనకి ఇప్పుడు సమస్యలన్నీ వస్తాయి.
సమస్యలన్నీ ఉంటాయి. అవునమ్మా.
అది రాకుండా ఉండడం కోసం ఈ దీపాలు అది ఏంటి బియ్యం పిండితో చేస్తారు. అది దీపం నెయ్యి వేసి దీపం ఎప్పుడైతే అది కాలుతుందో ఆ కాలిన ఒత్తితో కలిసిన ఈ నెయ్యి దీపాన్ని తినడం ద్వారా ఈ పొట్ట అన్నది శుద్ధవుతుంది.
నెయ్యి. అసలైన కారణం అదే.
కారణం అయితే అసలైందది.
కేవలం ఆ అమ్మాయి మాత్రమేనా? అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళైతే ఇద్దరు దంపతులు ఇద్దరు కూడా తీసుకోవాలమ్మా? ఇద్దరు తీసుకోవాలి.
తీసుకోవచ్చును. కానీ స్త్రీకే ఎందుకంటే గర్భం ఆవిడే మోస్తుంది కాబట్టి.
<chuckles> అవును. సాయంత్రం వరకు
జనరల్‌గా ఇద్దరూ కూడా తింటారు. అంటే చేసింది.
అదేనమ్మా.
ఒకటేంటంటే ఏది చేసినా సరే చాలా మంచోండి అది తినాలన్నారు కాబట్టి అసహ్యంగా ఫేసులు అలా చేసి ఇష్టం లేకుండా తింటారు. అలా తినకూడదు. భక్తిగా తింటే కనుక నిజంగా అక్కడున్న ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయ్యి మంచి పిల్లలు పుడతారు. దానికోసమే అది తిన్నాను.
అసలైన అంతరార్థం అది స్వీకరించడం వెనకాల. వ్రతం అంటే ఇట్లా నియమంగానే వ్రతం అంటే కథ చదవటం ఇవన్నీ ఉంటాయమ్మా వీటికి కూడా, మంగళగౌరి వ్రతానికి కూడా.
చి ఉంటాయి. ఉంటాయి. మంగళగౌరి వ్రతానికి కథలుంటాయి. ఆ కథ చదివి కథ చదువుతున్నప్పుడే కాటుక వేస్తారు.
వేసి అవి ధరించాలి, ఇలా దీపం కూడా స్వీకరించాలి.
దీపోత్సవం.
ఉదయం ఎప్పుడు కంపల్సరీ బ్రాహ్మీ ముహూర్తం అప్పుడే చేసేసుకోవాలమ్మా ఇది?
అది బ్రాహ్మీ ముహూర్తంలో చెయ్యాలి అని రూల్ పెట్టడానికి కూడా కారణం వీళ్ళు పొద్దున్నే లేవడం అలవాటు చేయాలని.
<chuckles> అలవాటు అవుతుందని.
<chuckles> అలవాటవుతుందని. దానికి తోడు బ్రాహ్మీ ముహూర్తంలో చేయడం వల్ల ఏంటి అంటే ఆ టైంలో సరస్వతీదేవి మొత్తం అందరి దేవతలు తిరుగుతూ ఉంటారని అంటారు.
అవును.
దానికి తోడు కామ్‌గా ఉంటుంది నిజం చెప్తే.
ప్రశాంతమైన వాతావరణం.
అప్పుడు మీకేమి హర్రీ బర్రీ ఉండదు. పొద్దున్న అయ్యేసరికి ఏంటంటే వీళ్ళు పిలుస్తూ, వాళ్ళు పిలుస్తూ అలా కాన్సంట్రేషన్ లేకుండా చేస్తాం.
అవును.
పొద్దున్నే చేస్తే ఏంటంటే పూర్తిగా ఆ దేవత మీద ఫోకస్‌తో చేసుకోవచ్చు కాబట్టి ఆ టైమే 100% బెస్ట్.
నైవేద్యాలుగా ఏవి సమర్పించాలమ్మా ఖచ్చితంగా?
నైవేద్యాలుగా వాళ్ళు చెప్తారు కదా! అంటే ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్కటి ఉంటుంది. జనరల్‌గా పరవాన్నం పెడతారు. అది పులిహోర, పరవాన్నం అలా చేసుకుంటారు. కొంతమందయితే జిల్లేడు కాయలని అవన్నీ కూడా చేస్తారు.
వండుతారు. ఓపిక.
బుట్టలని వాళ్ళ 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 సాంప్రదాయాన్ని బట్టి, వాళ్ళ పెద్దలు చెప్పిన దాన్ని బట్టి చేసుకుంటే మంచిగా ఉంటుంది.
చక్కగా ఇంట్లో పెద్దవాళ్ళు కూడా వివరిస్తారు.
వేస్తారు.
అమ్మ వాళ్ళు ఎవరున్నా, అమ్మమ్మలు వాళ్ళు ఉంటే వాళ్ళు ఇంకా బాగా చెప్తారు కదమ్మా ఎలా చేసుకోవాలి ఏంటి అనేది.
వాళ్ళు చెప్తారు.
ఇప్పుడు కూడా మనం వాయనం ఇవ్వాల్సి ఉంటుందమ్మా ఆ రోజున కూడా, వ్రతం చేసిన రోజు,
ఏ వ్రతము?
మంగళగౌరి వ్రతం చేసినప్పుడు.
మంగళగౌరి వ్రతానికి ఖచ్చితంగా వాయనం ఇస్తాం. ఫస్ట్ సంవత్సరం 5 మందికి, నెక్స్ట్ ఇయర్ 10 మందికి, అలా 25 మందికి లాస్ట్ రోజుకి ఇస్తారు ముత్తైదువులు.
పెంచుకుంటూ వెళ్ళాలి. ఉద్యాపన ఎలా ఉంటుందమ్మా వీటికి 5 ఏళ్ళు పూర్తయ్యాక?
ఉద్యాపన ఏంటి అంటే పెళ్ళిళ్ళలో చేస్తారు. అది వాళ్ళ వాళ్ళ చుట్టాలు ఎవరు పెళ్ళిలోనో లేకపోతే వాళ్ళకే అమ్మాయిలుంటే ఆ పెళ్ళిలో వాళ్ళకి పెళ్ళి అవగానే వీళ్ళు ఉద్యాపన చేసేస్తారు ఆవిడకి గౌరీదేవికి.
అలా ఇలా ఒక 5 ఏళ్ళు అయితే పూర్తి చేసుకోవాలి.
అయితే
తర్వాత మళ్ళీ చేసుకోవాలంటే ఎప్పుడైనా <laughs> అంతేనా?
అసలు పూజ చేసుకోవడానికి ఎప్పుడైనా చేసుకోవచ్చు.
వ్రతంలాగా ఆచరించడం అనేది వారి ఇష్టమే.
వారిష్టము. కానీ 5 సంవత్సరాలు అయిపోయిన తర్వాత వ్రతంలా ఆచరించక్కర్లేదు. కానీ మామూలుగా చేసుకుంటే ఇంట్లో పూజ చేసుకోవచ్చు.
మామూలుగా
అప్పుడు ముత్తైదువులకి ఇవ్వడం అది ఉండదు.
మామూలుగా అమ్మవారి పూజ లాగా చేసుకోవచ్చు.
పూజ.
చక్కగా వివరించారమ్మా, ధన్యవాదాలు.